అంబేద్కర్ కోనసీమ జిల్లా కే గంగవరం మండలంలో ఏకంగా ముప్పై లక్షల రూపాయలకు ఏగనామం పెట్టింది ఓ మాయలేడి. వివరాల్లోకి వెళ్తే కే గంగవరం మండలం దంగేరు గ్రామంలో నివసిస్తున్న హనుమంతు వర్జుల సుబ్బలక్ష్మి హోటల్ క్యాటరింగ్ వ్యాపారం నడుపుతోంది. క్యాటరింగ్ వ్యాపారాన్ని అడ్డు పెట్టుకుని ఈ మహిళ మాయమాటలు చెప్పి డబ్బున్న అమాయకుల నుంచి లక్షలాది రూపాయలు దోచుకుంది. అధిక వడ్డీ పేరిట తెలిసిన వారందరికీ గాలం వేసి ముప్పై లక్షలకు టోకరా వేసింది. రామచంద్రాపురం పట్టణంలో స్టార్ హోటల్ పెడదామని కల్లబొల్లి మాటలు చెప్పి పానింగపల్లి గ్రామానికి చెందిన కోడూరు వెంకట రమాదేవిని వలలో వేసుకుంది. ఆమె దగ్గర నుండి పదిహేను లక్షల రూపాయలు లాగింది. అలాగే రామచంద్రాపురం మండలం హసన్ బాద గ్రామం దేవాంగుల కులానికి చెందిన గొల్లపల్లపు రాజుకి తన కుమారుడు తిరుపతిలో ఉన్నత చదువులు చదువుతున్నాడంటూ అతని వద్ద నుంచి పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని ఒకటి రెండు సార్లు వడ్డీ చెల్లించి ఆ తర్వాత మోహం చాటేసింది. ఈ విధంగా సుబ్బలక్ష్మి తన వలకు చిక్కిన వారందరి నుంచి ముప్పై లక్షలు కాజేసి ఒకేసారి అందరికీ కుచ్చు టోపీ పెట్టింది. బాధితులు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. దాంతో వారు లబోదిబోమంటూ అఖిల భారత రైతు కూలీ సంఘాన్ని ఆశ్రయించి సోమవారం ఆర్డీఓ కార్యాలయం వద్ద ఏఐకేఎంఎస్ నాయకుల ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. అనంతరం తమ డబ్బులు తమకు ఇప్పించాలని మీకోసం కార్యక్రమానికి వినతి పత్రం సమర్పించుకున్నారు.
తీసుకోవాలి, నశించాలి,
నశించాలి. హనుమంతు వజ్ర సుబ్బలక్ష్మి అరాచకాలు జిల్లాలో హనుమంతు వజ్ర సుబ్బలక్ష్మి అరాచకాలు, ఆర్థిక అరాచకాలని అరికట్టాలి.
నశించాలి, నశించాలి, నశించాలి,
ఆర్థిక అరాచకాలని, హనుమంతు వచ్చి సుబ్బలక్ష్మి అరాచకాలని, ఆర్థిక దోపిడీ చేస్తున్న హనుమంతు సుబ్బలక్ష్మిని అది అదుపులో తీసుకోవాలి.
అరికట్టాలి, అరికట్టాలి, అరికట్టాలి,
సుబ్బలక్ష్మిని వెంటనే అదుపులో తీసుకోవాలి.
అదుపులో తీసుకోవాలి,
సుబ్బలక్ష్మిని వెంటనే సుబ్బలక్ష్మి కారును సీజ్ చేయాలి.
అదుపులో తీసుకోవాలి, తీసేయాలి, తీసేయాలి, తీసేయాలి,
సుబ్బలక్ష్మి కారును సుబ్బలక్ష్మి కారును న్యాయం చేయాలి బాధితులకు వెంటనే.
న్యాయం చేయాలి,
సుబ్బలక్ష్మి వల్ల మోసపోయిన బాధితులకు వెంటనే, సుబ్బలక్ష్మి వల్ల మోసపోయిన బాధితులకు వెంటనే రమాదేవి పల్లంరాజులకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి,
రమాదేవి పల్లంరాజులకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి,
సుబ్బలక్ష్మి చేతిలో నష్టపోయిన రమాదేవి పల్లంరాజులకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి.
సుబ్బలక్ష్మి పల్లంరాజు.